రెండు వేల ఇరవై ఐదు జనాభా ఓటర్ల జనాభా ప్రకారం అయితే ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఒక ప్రకటన విడుదల చేసింది. ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన ఓటర్ల జాబితాను విడుదల చేసింది. ఈ క్రమంలో మనం తిరువూరు నియోజకవర్గానికి సంబంధించిన విషయాలు తెలుసుకుందాం. తిరువూరు నియోజకవర్గం పోలింగ్ కేంద్రాలు సుమారుగా రెండు వందల ముప్పై నాలుగు పోలింగ్ కేంద్రాలు ఉండగా పురుషుల సంఖ్య ఒక లక్ష ఇరవై ఒక్క వేల ఎనభై రెండు మంది పురుషులు ఉన్నారు. ఈ నేపథ్యంలో స్త్రీలు కూడా ఒక లక్ష యాభై నాలుగు యాభై నాలుగు వేల పన్నెండు మంది ఉన్నారు. ఈయన థర్డ్ జెండర్స్ ఆరుగురు ఉన్నారు. మొత్తం కలిపి రెండు లక్షల ఏడు వేల ఆరు వందల మంది మొత్తం కలిపి ఉన్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం సంబంధించి రెండు వందల యాభై మూడు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. పురుషుల సంఖ్య ఒక లక్ష ఇరవై ఆరు వేల ఎనిమిది వందల అరవై ఐదు మంది ఉన్నారు. స్త్రీలు ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఆరు వందల ఎనభై మూడు మంది ఉన్నారు. థర్డ్ జెండర్స్ అయితే ముప్పై మంది ముప్పై మూడు మంది ఉన్నారు. మొత్తం కలిపి రెండు లక్షల యాభై ఆరు వేల ఐదు వందల ఎనభై ఒక్క మంది ఉన్నారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి సంబంధించి పోలింగ్ కేంద్రాలు రెండు వందల అరవై ఏడు ఉండగా పురుషుల సంఖ్య ఒక లక్ష ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల అరవై మూడు మంది ఉన్నారు. స్త్రీల సంఖ్య ఒక లక్ష నలభై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు మంది ఉన్నారు. థర్డ్ జెండర్స్ అయితే సుమారుగా యాభై మంది ఉన్నట్టు తెలియజేశారు. మొత్తం కలిపి రెండు లక్షల డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మంది సెంట్రల్ నియోజకవర్గానికి సంబంధించిన ఓటర్లు అయితే తెలియజేస్తున్నారు. విజయవాడ తూర్పు నియోజకవర్గానికి సంబంధించి పోలింగ్ కేంద్రాలు రెండు వందల తొంభై ఎనిమిది ఉండగాను పురుషులైతే ఒక లక్ష ముప్పై రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మంది ఉన్నారు. ఈ క్రమంలో స్త్రీలు ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల నూట పద్దెనిమిది మంది స్త్రీలు ఉండగా థర్డ్ జెండర్స్ ఇరవై నాలుగు మంది ఉన్నారు. మొత్తం కలిపి రెండు లక్షల డెబ్బై వేల ఐదు వందల ముప్పై మంది ఉన్నారు. మైలవరం నియోజకవర్గానికి వచ్చి పోలింగ్ కేంద్రాలు రెండు వందల తొంభై ఆరు ఉండగా పురుషుల సంఖ్య ఒక లక్ష ముప్పై ఏడు వేల రెండు వందల పన్నెండు మంది ఉన్నారు. స్త్రీల సంఖ్య ఒక లక్ష నలభై ఐదు వేల నాలుగు వందల యాభై మంది ఉన్నారు. థర్డ్ జెండర్స్ అయితే ఇరవై మంది ఉన్నారు. మొత్తంగాను రెండు లక్షల ఎనభై రెండు వేల ఆరు వందల ఎనభై రెండు మంది సంబంధించి మైలవరం సంబంధించి ఉన్నారు. నందిగామ నియోజకవర్గం సంబంధించి నియోజకవర్గం పోలింగ్ కేంద్రాలు రెండు వందల ఇరవై రెండు, పురుషుల సంఖ్య తొంభై తొమ్మిది వేల ఐదు వందల పదమూడు, స్త్రీల సంఖ్య ఒక లక్ష అరవై ఒక్క వేల డెబ్బై ఏడు, థర్డ్ జెండర్స్ ఐదుగురు, మొత్తం కలిపి రెండు లక్షల యాభై ఆరు వేల తొంభై ఐదు మంది ఉన్నారు. జగ్గయ్యపేటకు సంబంధించి పోలింగ్ కేంద్రాలు రెండు వందల ఇరవై రెండు ఉండగా పురుషుల సంఖ్య తొంభై ఎనిమిది వేల ఏడు వందల పదహారు ఉన్నారు. స్త్రీల సంఖ్య ఒక లక్ష డెబ్బై ఒక్క వేల డెబ్బై ఏడు మంది స్త్రీలు ఉండగా ట్రాన్స్జెండర్స్ పద్నాలుగు మంది ఉన్నారు. మొత్తం కలిపి రెండు లక్షల యాభై తొమ్మిది వేల ఏడు మంది జగ్గయ్యపేటకు సంబంధించినారు. మొత్తం కలిపి ఎన్టీఆర్ జిల్లా ఓటర్ల సంఖ్య ఇప్పటికే ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం విడుదల చేసింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే మనం వివరాలు తెలుసుకున్నాం. ఇప్పుడు పక్కన డిస్ప్లేలో కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది, అది గమనించండి. మొత్తం పదిహేడు లక్షల ఆరు వేల తొమ్మిది వందల ఎనభై మూడు మంది ఓటర్ల సంఖ్య ఇప్పటికే ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ మనకైతే ఒక కార్యక్రమం ద్వారా తెలియజేశారు. అదేవిధంగా పత్రికా ప్రకటనలో కూడా ప్రకటనలు కూడా తెలియజేశారు. ఈ నేపథ్యంలో మనం కూడా ప్రజలకు తెలిసే విధంగా ఒక ప్రయత్నం చేశాం. అయితే మన డిస్ప్లే కూడా డిస్ప్లేలో కూడా వస్తుంది, ఖచ్చితంగా అందరు చూసి వీక్షించండి.